కథ పేరు ఉలూపి. రచయిత డాక్టర్ శ్రీ ChPratap గారు. ఉలూపి నాగలోకపు నీటి సరస్సుల్లో నిద్రించే తేజోమయ స్వప్నంలా అర్జునుడి జీవితంలోకి ప్రవేశించిన ఒక అద్భుత కాంతి. అర్జునుడికి ఉలూపి నాల్గవ భార్య. కాని ఆమెతో ఆయన వివాహం జరిగిన సందర్భం చాలా అసాధారణమైనది. పాండవులలో మొదటివారైన ధర్మరాజు ద్రౌపదీ విషయంలో అన్నదమ్ముల మధ్య ఒక ఒప్పందం ఏర్పాటు చేశారు. దాని ప్రకారం ద్రౌపదితో ఉన్నప్పుడు మరొక అన్నదమ్ముడు ఆ గదిలోకి రాకూడదు. ఒకసారి అర్జునుడు ధర్మరాజుకు సహాయం చేయడానికి ఈ నియమాన్ని ఉల్లంఘించాల్సి వచ్చింది. ఆ శిక్షగా అర్జునుడు 12 ఏళ్ల తీర్థయాత్రలు చేయవలసి వచ్చింది. ఆ యాత్ర అతడిని అరణ్యాల లోతుల్లోనూ, పర్వతాల నిశ్శబ్దంలోనూ, చివరకు పాతాళలోకపు నాగశ్రేయస్సు దాహంతో మెరిసే జలనదుల వద్దకు తీసుకెళ్ళింది. అక్కడే నాగరాజు కౌరవ్యుని కుమార్తె ఉలూపి అతడిని చూచింది. ఆ ఒక్కచూపులోనే ఆమె హృదయం అర్జునుని మీద శాంతి ప్రవాహంలా పరివహించింది. ఆమె ప్రేమ స్వాధీనత కాదు, బంధం కాదు. అర్జునుడిని తన శక్తితో నాగలోకానికి ఆహ్వానించి అతడితో ఏకజీవనాన్ని అనుభవించిన, మళ్లీ అతడికి కొనసాగాల్సిన పథం భూలోకమని తెలిసిన ఆమె అతడిని అక్షత మనసుతో తిరిగి పంపింది. అర్జునుడిపై ఆమె చూపిన ప్రేమ పరమార్థంలో వికసించిన త్యాగపుష్పం. ప్రేమలో స్వామ్యం లేదు, బంధనం లేదు. ఉలూపికి పుట్టిన కుమారుడు ఇరవాన్. అతడు యుద్ధానికి అంకితమైన ఆత్మ, యజ్ఞాన్ని తన శరీరంతో పూర్తిచేసిన యోధుడు. మహాభారత మహాయుద్ధంలో తన తండ్రి పక్షాన నిలబడి ధర్మాన్ని నిలబెట్టేందుకు తన ప్రాణాన్ని అర్పించాడు. తమిళభూముల్లో నేడు అతణ్ణి అరవాన్ పేరుతో ఆరాధిస్తూ అతని త్యాగాన్ని యుగయుగాలపాటు జీవంతో నింపుతున్నారు. ఇరవాన్ మరణం నాగవంశపు ధైర్యానికి, ధర్మయజ్ఞంలో సమర్పించిన పవిత్ర నైవేద్యానికి ప్రతీకగా నిలిచింది. కాని ఉలూపి కథలో అత్యంత గంభీరమైన క్షణం కురుక్షేత్రం అనంతరం బ్రతికే వెలుగులా విరుస్తుంది. అర్జునుడి బాణాలు భీష్ముని యుద్ధాసనాన్ని బాణసయ్యగా మార్చినప్పుడు అర్జునుడి హృదయంలో పాపభయం పొరల్లా పేరుకుపోయింది. గురువుకు హాని చేశానన్న భావన అతడు భరించలేక కృండిపోయాడు. అప్పుడు ఉలూపి అతడి మనసులో ధర్మజ్యోతిని వెలిగించింది. భీష్ముడు గతజన్మలో వసువుల శాపభారం మోస్తూ యుద్ధంలో పడిపోవడమే విమోచనం. అర్జునుడు హింసను చేయలేదు, విముక్తి ద్వారాన్ని తెరిచాడు. ఈ సత్యం అర్జునుడి గుండెలో శాంతి జలధిగా విస్తరించింది. ఆ సందర్భాన్ని మహాభారతం ఈ విధంగా సారాంశీకరిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షించిన వారిని ధర్మమే రక్షిస్తుంది. అర్థం: మన హృదయంలో ధర్మాన్ని నిలబెట్టిన వారికి ధర్మమే జీవనం, కీర్తి, మోక్షం. అలాగే కురుక్షేత్రం యొక్క మహామర్మాన్ని గీత ఈ విధంగా ప్రకాశిస్తుంది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః.
కురుక్షేత్రం యుద్ధభూమి కాదు, ధర్మం పరీక్షించబడే పీఠం. అర్థం: అక్కడ ఆయుధాలు ఢీకొన్నా నిర్ణయం మాత్రం ఆత్మలోని నిజానికి చెందింది. ఉలూపి తన ప్రేమలో కేవలం భావోద్వేగమే కాదు, కరుణ, జ్ఞానం, శక్తి అన్నీ కలిసి ఉన్నాయి. అర్జునుడికి నీటి ప్రమాదాల నుండి రక్షణవరం ప్రసాదించి అతడి జీవనయాత్రకు మరొక రక్షణ చంద్రికను జోడించింది. ఉలూపి కథ మనకు నేర్పేది ప్రేమ అనేది స్వంతం చేసుకోవడమో కట్టిపడేయడమో కాదు. ప్రేమ అనేది చూడటం, అర్థం చేసుకోవడం, అవసరమైతే వినయంగా వదిలిపెట్టడం. త్యాగమనేది దూరమవ్వడం కాదు, మరొకరి మార్గంలో వెలుగు వెలిగేలా మన హృదయాన్ని మౌనంగా వెలిగించడం. మహాభారతం అనేది యుద్ధకథ కాదు, అది మనుషుల హృదయాల గాథ. ఆ గాథలో ఉలూపి ఒక చిన్న అధ్యాయం మాత్రమే అనిపించినా, ఆమె ప్రేమలో ఉన్న లోతు అనాదికాల సముద్ర స్తబ్దతను తలపిస్తుంది.